హాయ్ అండి. LLB చేయడానికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి? ఇది రెగ్యులర్గా నాకు చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం కానీ పర్సనల్గా మెసేజ్ చేయడం కానీ చేస్తున్నారు. LLBకి ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదు, ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు LLB. మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసుకొని సీట్ తెచ్చుకోవడం అన్నా తెచ్చుకోవచ్చు, లేదా మేనేజ్మెంట్ కోటాలో సీట్ తీసుకున్నా మీరు జాయిన్ అయ్యి చేసుకోవచ్చు. LLBకి ఇంత ఏజ్ అని చెప్పేసి ఎలాంటి లిమిట్ లేదు. బట్ కోర్టులో కేసు పెండింగ్ ఉన్నా సరే జడ్జిమెంట్ అయితే ఏం లేదు కాబట్టి ఎలాంటి ఏజ్ లిమిట్ లేదు. ఏ ఏజ్ వాళ్ళైనా సరే LLB చేయొచ్చు. LLB చేయొచ్చు. అది BA LLB అయినా అవ్వచ్చు, లేకపోతే 3 years LLB అయినా అవ్వచ్చు. మీకు ఆల్రెడీ నా వీడియోస్ ఫాలో అయ్యేటోళ్ళు ఉంటే వాళ్ళకి LLB ఎన్ని రకాలు ఉంటుంది, ఎలా చేయాలి ఏంటన్నది అన్నీ తెలిసి ఉంటాయి. బట్ అయినా ఒకసారి చెప్తున్నా, LLB 2 types ఉంటుంది అనమాట. 5 years LLB, 3 years LLB. 5 years LLB అంటేనేమో ఆఫ్టర్ ఇంటర్ కంప్లీట్ జాయిన్ అవ్వాలన్నమాట. ఆఫ్టర్ ఇంటర్ అంటే ఎవరికైతే 10+2 అలాగే డిప్లొమా కూడా ఉంటుందో వాళ్ళు 5 years LLBకి ఎలిజిబుల్. అది BA LLB అవ్వచ్చు, BBA LLB అవ్వచ్చు, ఏదైనా 5 years ఉంటుందన్నమాట LLB. లేదు డిగ్రీ ఫినిష్ చేస్తున్నారు, డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు చేసేది 3 years LLB. Already వాళ్ళు డిగ్రీ ఇంటర్ 10th అయిపోతుంది, ఇంటర్ 2 years అయిపోతుంది, నెక్స్ట్ డిగ్రీ అయిపోతుంది 3 years. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు LLB join అవుతారు. సో LLB 3 years. వాళ్ళు కూడా ఏజ్ అనేది ఇంత లిమిట్ అనేది ఏం లేదు, ఏ ఏజ్ వాళ్ళైనా సరే LLB చేయొచ్చు. అది ఎదర్ 5 years అయినా అవ్వచ్చు, 3 years అయినా అవ్వచ్చు. సో మీకు ఇంకా ఏమైనా ఏజ్ లిమిట్ మీద ఏమైనా డౌట్స్ ఉండి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎడ్యుకేషన్ గ్యాప్ ఉన్నా పర్లేదు. ఇప్పుడు కొంతమంది నా కామెంట్ ఏం చేస్తున్నారంటే, 10th అయిపోయిన తర్వాత ఒక 3 years gap ఉండి ఇంటర్ ఫినిష్ చేసా, ఇంటర్ అయిపోయిన తర్వాత ఒక 3-4 years gap ఉండి డిగ్రీ ఫినిష్ చేసా. అసలు మీకు 10+2+3 అది ఉంటే చాలు. అది రెగ్యులర్ అయినా అవ్వచ్చు, లేకపోతే అది సంథింగ్ డిస్టెన్స్ అయినా అవ్వచ్చు. బట్ మనకి ఇచ్చిన నోటిఫికేషన్లో ఏముంటుందంటే, లాసెట్ నోటిఫికేషన్లో 10+2+3 అంటే 10th class finish అయి ఉండాలి, ప్లస్ 2 అంటే 2 years inter చేయాలి. అది మీరు రెగ్యులర్గా చేశారా, డిస్టెన్స్లో చేశారా, ఎలా చేశారా అన్నది వాడికి ఆ నోటిఫికేషన్కి అవసరం లేదు. మీకు 2 years మీరు ఇంటర్ చేసి ఉండాలి. అలాగే +3 అంటే 3 years degree finish చేసి ఉండాలి. అది మీరు డిస్టెన్స్లో చేశారా, రెగ్యులర్ కాలేజ్కి వెళ్ళి చేశారా అన్నది అక్కడ అవసరం లేదు. బట్ నోటిఫికేషన్లో ఏముంది, 10+2+3 అన్నది మీకు క్వాలిఫికేషన్ ఉండాలి, ఆ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉండాలి. మీ దగ్గర అవి ఉన్నవి అంటే మీరు ఎలిజిబుల్ అవుతారు.
అలా ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. దానికి ఎలాంటి ఏజ్ లిమిట్ ఉండదు. లా LLB చేయడానికి ఎలాంటి ఏజ్ లిమిట్ ఉండదు. సో ఏజ్ లిమిట్ కోసం ఇంకే నాకు తెలిసి అయితే ఇంతకు మించి ఏం డౌట్స్ ఉండవు. ఇంకా ఏమైనా ఫర్దర్గా డౌట్స్ ఉన్నాయంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు ఒక వీడియో చేసి పోస్ట్ చేయడమా లేకపోతే ఆ స్పెసిఫిక్ కామెంట్కి రిప్లై ఇవ్వడం అన్నది చేస్తా. బట్ LLBకి ఎలాంటి ఏజ్ లిమిట్ లేదు. ఏ ఏజ్ వాళ్ళైనా చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్న మీ తాతగారు చేసుకోవచ్చు, మీ అమ్మగారు చేసుకోవచ్చు, నాన్నగారు చేసుకోవచ్చు, మీరు చేసుకోవచ్చు. LLB అనేది నో ఏజ్ లిమిట్ అనమాట.